నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ చెప్పబోతున్నారు కాబట్టి కేతువుకి సంబంధించి కేతు అని రాశారు బోర్డు మీద.
ఓకే.
సో కేతువు ఆ జన్మ రాశిలో మన జన్మ కుండలిలో ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి ఇంపాక్ట్ ని చూపిస్తాడు అనేది చెప్పబోతున్నారా?
మొత్తం అసలు ఇంచుమించు కేతు యొక్క లక్షణాలు ఏంటి అనేది కానీ, సో కేతు వల్ల మనం పొందేది కానీ పొందలేనిది కానీ, సరే రాసుల ప్రకారం చెప్పినప్పుడు ఎలాగో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం చెప్పుకోవటం అనేది అయితే ఉంటుంది. అయితే మనం ఏంటంటే గత కొన్ని వీడియోలుగా ఇప్పుడు ఇప్పటికే మనం గురుడు గురించి మాట్లాడడం, ఎంతో కొంత రాహు గురించి మాట్లాడడం, శని గురించి కూడా మనం మాట్లాడటం అనేది జరిగింది.
రాహు గురించి కూడా మాట్లాడడం, మంచి రీచ్ జరిగింది.
అలాగే చంద్ర రాహులు, చంద్ర కేతువులు, చంద్ర కుజులు గురించి కూడా ఎంతో కొంత మనం చెప్పుకోవటం అనేది జరిగింది. అది ఏంటంటే ఎస్పెషల్లీ పూర్తిగా కేతు విధ అంటే పూర్తి మనం అంటే అక్కడ చంద్రుడు కేతువు, చంద్రుడు రాహు అనేది రెండు గ్రహాల యొక్క కాంబినేషన్ గురించి మాట్లాడాం. ఇక్కడ కేతు వచ్చేప్పటికి ఏంటంటే ఓన్లీ కేతువుని తీసుకుని ఎలాంటి ఇంపాక్ట్ ఉండొచ్చు అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం.
షూర్.
అయితే ఇక్కడ కేతువుకి ఏంటంటే ఇప్పుడు దీనికి కూడా అంటే పాత రోజుల వారి ప్రకారం ఏంటంటే వృశ్చికం అనేది ఉచ్చ అనేది ఇచ్చారు.
వృశ్చిక రాశిలో కేతు ఉన్నాడు అంటే ఉచ్చ స్థితిని పొందాడు.
అదే. ఉమ్.
ఓ ఆబ్వియస్ గా మరి వృషభంలో రాహు ఉచ్చ కదా, ఆ అలానా?
అంతేకాదు దానికి ఆపోజిట్ కాబట్టి ఇది ఉంటుంది. అలాగే ఇప్పుడు కొత్త వాళ్ళ దాని ప్రకారం ఇక్కడ అంటున్నాం ధనస్సులో
ధనస్సులో కేతు ఉంటే అది ఉచ్చ స్థితిని పొందినట్టు.
Modern
modern astrology
right. అయితే దీని పోనీ అలా కాకపోయినా ఇది ఎలాగైతే మిథునం రాహు కొత్తగా చెప్తున్నామో ఇక్కడ ధనుసు కొత్తగా చెప్తున్నాము. కానీ ఈ రెండింటిని ఒకవేళ ఓచ కాకపోయినా వాళ్ళకి మేలు చేసే రాసులు అంటే మూల త్రికోణ రాసులు అంటారు, మేలు చేస్తారు.
వాటికి మేలు చేస్తాయి. కోదండరామ యాక్సెస్ కూడా ఉంటుంది మిథున రాశిలో రాహు ఉంటే.
రైట్, అంతేగా, ఖచ్చితంగా.
Yeah, okay, right sir.
తర్వాత ఇక్కడ ధనుస్సులో కేతు ఉన్నా కూడా చాలా మేలు చేస్తాడు. అయితే ఇక్కడ అసలు మెయిన్ కేతు ఏంటంటే జీవితం ఎందుకు మోక్షకారకుడు అన్నాడంటే కనుక దేని నుంచి అయినా సరే ఖచ్చితంగా దాని నుంచి తొందరగా బయటపడగలిగే సత్తా ఇచ్చే ప్లానెట్ ఏకైక ప్లానెట్ కేతు.
Sir
రాహు పూర్తి విరుద్ధం. రాహు ఏది తేల్చడు, నానుస్తూ ఉంటాడు. కేతు అంటే రాత్రి రాత్రి ఓ డెసిషన్ తీసుకుంటే అది అమలైపోతుంది. దానికంటే నాకు దాని మీద మందు కొట్టకూడదు అనేది పుట్టింది అంటే కనుక ఇంకా మందు జోలికి వెళ్ళను నేను.
ఓ
సో అంత స్థితప్రజ్ఞత అనేది కేతు వల్ల అవుతుంది.
ఓకే,
అందుకే ఇన్ని మోక్షకారకుడు అన్నారు. సో మమకారం కలగాలి అన్నా మమకారం చచ్చిపోవాలన్నా ఈయన.
రెండిటికి.
సో రెండింటికి కూడా కేతువే మనకి బాగా ఆధారం. తర్వాత ఎక్కువ శాతం ప్రేమ పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వాలన్నా ఈయనే ఉండాలి.
సో, ముఖ్యంగా శుక్రుడు నక్షత్రాల్లో కేతు ఉన్నా, కేతువు నక్షత్రాల్లో శుక్రుడున్నా, మళ్ళీ చంద్రకేతువులు ఇద్దరు కలిసి ఉన్నా,
ప్రేమ అనేది ఫెయిల్యూర్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. భగ్న ప్రేమిక.
భగ్న ప్రేమికు.
సో, అలా అలాంటి వాటికి కూడా కేతువే మెయిన్. తర్వాత రెండోదేంటంటే చాలామందికి ఇప్పుడు నజర్ అంటాం గాని, ఈవెల్ దిష్టి తగలటం ఇలాంటి పవర్స్ ఏమన్నా కూడా హ్మ్, వాటి నుంచి మనకి రక్షణ కావాలన్నా కూడా కేతు ఉండాలి.
అవును, దిష్టి తగులుతుంది.
అంటే ఎవరికైతే కేతు బలహీనం ఉంటారో వాళ్ళకి ఒక్కొక్కసారి ఆ ఇంపాక్ట్ ఎక్కువ తగలొచ్చు.
ఓకే.
సో, అందుకని కేతు ఉన్న వాళ్ళకి అంటే కేతు ఉండటం అంటే మంచి ప్లేసుల్లో ఉండటం. సో, ఆ మంచి ప్లేసుల్లో ఉండే వాళ్ళకి ధార్మిక రక్షణ అనేది కూడా ఉంటది. సో, అందుకని వాళ్ళు ఆయా స్థితుల నుంచి బయటపడటం అనేదైతే ఉంటుంది. సో, ఇది కేతు మనకి. అందుకే మనం ఏంటంటే ఏదైనా సరే ఇలా ఒక్కోసారి తరచు వీళ్ళకి ఏదైనా సరే చేతబడులు ఉన్నాయన్న కొన్ని నమ్మకాలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి మాకు తరచూ దిష్టి తగులుతుందండి, మా మీద ఎవరైనా ఏదైనా ప్రయోగాలు చేశారేమోనండి, ఇలా బాధపడే వాళ్ళకి చాలా మేము పెట్టిన దాంట్లో ఏదైతే వైడూర్యం అనేది ఉంటుందో ఆ వైడూర్యం అనేది అలాంటి వాటి నుంచి ఖచ్చితంగా ఆ సైకిక్ శక్తుల నుంచి రక్షించబడతారు అనేది. సో, వైడూర్యం కూడా పెట్టేస్తాం. కేతువుకి సంబంధించింది వైడూర్యం. అది దాన్ని వాడుక భాషలో మనం పిల్లి కన్ను రాయి అంటాం. సో, అది పెట్టడం. సరే, ఇప్పుడు మీ భాషకొస్తే అంటే కేతు ఒక్కొక్క రాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇవ్వచ్చు అనేది మనం చూసుకున్నట్టయితే కనుక,
మేషంలో కేతు ఉన్నాడు.
రైట్, ఇది మేషం అనుకోండి, ఇది మే ష, ఇది కేతు.
అక్కడ కేతు ఉన్నాడు మీ జన్మ జాతకంలో.
రైట్,
ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాడు అక్కడ ఉంటే?
రైట్. సో మేషంలో కేతు ఉంటే కనుక ధైర్య సాహసాలు అనేవి ఉంటాయి, కానీ సాధారణంగా బయట పెట్టరు వాళ్ళు.
బయటపట్టంటే
బయట పె- అంటే ఇప్పుడు సపోజ్ నే నాకు ధైర్యం ఉంది, కానీ నేను నా పని వచ్చినప్పుడు మాత్రమే ఆ ధైర్యాన్ని చూపిస్తాను, ప్రదర్శనలు ఉండవు, రైట్.
ప్రదర్శనలు ఉండవు, షో ఆఫ్స్ ఉండవు. సూపర్,
సో ఎప్పుడు చేయాలో, నా ధైర్యం ఎప్పుడు కావాలో అప్పుడు మాత్రమే బయటపడటం అనేది ఉంటుంది.
<laughs> అమేజింగ్, మంచి క్వాలిటీ సార్.
అది మంచి క్వాలిటీ. అది అప్పటిదాకా అదేదో సినిమాలో చూపించి చూపించి ఉన్నట్టుండి ఒక కొట్టు కొడతారే.
గుద్దు గుద్దుతారు కదా, అలా ఉంటుంది.
సో అలా అలాంటి భాష కేతువుది.
బ్యూటిఫుల్.
సో ఆ తర్వాత రెండోది ఏంటంటే మనం ఎప్పుడు కూడా కేతువు కుజుడు సమానం అని చెప్తున్నాం.
అవునా?
శని రాహులు ఇద్దరు సమానం అంటాం.
కుజవత్ కేతువు శనివత్.
కుజు సో అందుకని కుజుడు కేతువు ఇక్కడ సమానులు కాబట్టి ఇంచుమించు ఈ కుజుడు లక్షణాలన్నీ కూడా కేతువుకు ఉంటాయి.
ఓకే.
కానీ ఇక్కడ అందుకని ఇక్కడ ఏంటంటే అదే కుజుడు అనుకోండి, మనం ఇందాక చెప్పినట్టు షో పుట్టింగ్ అనేది ఉంటుంది. సో కేతువు ఎప్పుడు కూడా కొంత నిరాడంబరత్వం అనేది ఉంటుంది, కానీ కోపం అనేది ఇద్దరికీ ఉంటుంది. అంటే ఏదైతే కుజ ప్రాబల్యంలో మనం ఉన్నాము అంటే కనుక ఎక్కడొక్కడ షార్ట్ టెంపర్ అనేది ఉంటుంది. కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు అది మంచి అయినప్పటికీ కూడా కోపం కూడా కొద్దిగా వస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ కుజుడు కోపం అనేది ఒక్కోసారి అనాలోచితం
కేతు కోపం అలా కాదు,
కాదు. సో సంయమనం.
బ్యూటిఫుల్.
సో అందుకని కేతుని ఎప్పుడు కూడా మనం మంచి గ్రహంగానే తీసుకోవాలి రాహుతో పోలిస్తే.
ఎందుకంటే కేతు అనేది ఏంటంటే ఒక జ్ఞానం. అందుకే మనకి ఏదైనా సరే స్పిరిచువల్‌గా కూడా మనం ఎదగడానికి ఎప్పుడు కూడా కేతువే తోడ్పడాలని చెప్తూ ఉంటాం మనం జాతకాల్లో.
దోహదపడతాడు.
సో అందుకని ఈయన పాజిటివ్ స్ట్రెంగ్త్‌గా చెప్పాలి. రాహుని మనం ఏమాత్రం జాగ్రత్తగా చూసుకోకపోయినా అది నెగిటివ్ స్ట్రెంగ్త్‌గా చెప్పుకోవాలి. సో అందుకని ఈ కేతు మంచిది. ఇక్కడికి వచ్చేప్పటికి ఇది వృషభం అనుకోండి.
వృషభంలో కేతు.
సో ఇది కేతు ఇక్కడ. ఇక్కడ మనము ఇందాక చెప్పాం, ఇక్కడ వృషభంలో ఇది శుక్రుడు రాశి కదా, ఇక్కడ కేతు వచ్చి కూర్చున్నాడు కదా.
అవును.
సాధారణంగా వృషభ రాశి వాళ్ళకి లవ్ అఫైర్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి పంచమాధిపతి బుధుడు అవుతాడు. సో బుధుడికి శుక్రుడికి ఎక్కువ మిత్రత్వం ఉంటుంది కాబట్టి జనరల్గా ఈ ప్రేమ వ్యవహారాలు ఉండేవాళ్ళు వృషభం ఉంటుంది, మిథునం ఉంటుంది, సింహం ఉంటుంది, తర్వాత కన్య తుల ఉంటాయి ఎక్కువ. ఇంకా మిగతావన్నీ తర్వాత తర్వాత అనుకోండి. అంటే అందరూ ప్రతి రాశికి ఉండొచ్చు, కానీ వీళ్ళ యొక్క నిష్పత్తి అనేది ఎక్కువ ఉంటుంది.
కంపారిటివ్లీ ఎక్కువ
ఇక్కడ అలాంటి వాళ్ళు భంగపడడానికి ఇక్కడ ఎక్కువ అవకాశం ఉంది వృషభ రాశి వాళ్ళు. అంటే సపోజ్ ఇదే కేతు ఇక్కడ పంచమంలో కూర్చున్నాడు అనుకోండి, ఇది తర్వాత ఎలాగ అక్కడికి వస్తాం మనం,
వస్తారు కానీ అక్కడైతే లవ్ అఫైర్స్ ఎక్కువ ఉండే పరిస్థితి
అందరూ ఫెయిల్ అయ్యే పరిస్థితి కూడా అంటే ఇక మనం ఇందాక మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం, శుక్రుడు రాశుల్లో కానీ శుక్రుడు నక్షత్రాల్లో కానీ.
ఉండడమే కాదు, ఫెయిల్ కూడా అవుతారు. ఉంటే ఫెయిల్యూర్స్
సో ఇది శుక్రుడు రాశి ఇది. లేదు శుక్రుడు నక్షత్రం ఇక్కడ ఉంటుంది భరణి, ఇక్కడ భరణిలో కేతు ఉండి మిగతా క్వాలిటీస్ అన్నీ ఉండి ఇక్కడ మేషంలో ఉన్నవాడు పొరపాటున ప్రేమలో పడ్డాడు అనుకోండి, అక్కడ భరణిలో ఉంటే ఫెయిల్ అవుతుంది.
అయిపోయింది, ఫెయిల్ అవుతారు.
కానీ అదే అశ్వినిలో ఉంటే స్ట్రాంగ్ ఉంటుంది, ఆయన సొంత నక్షత్రం కాబట్టి. సో ఇది వృషభంలో ఉంటే ఆ రకంగా ఫలితం ఉండటం అనేది ఒకటి. తర్వాత ఎప్పుడు కూడా శుక్రకేతువుల కలయికలో ధనం నిలుపుకోవటం అనేది కష్టం ఉంటుంది.
ఓకే.
ప్రేమ నిలుపుకోవటం ఎలా కష్టమో ధనం నిలుపుకోవటం కూడా కష్టమే ఉంటుంది. అంటే ధనం కూడబెట్టినా కానీ దాన్ని నిలుపుకోలేకపోవటం, మళ్ళీ జీరో నుంచి జీరోకి రావటం, మళ్ళీ పెరిగినా మళ్ళీ జీరోకి రావటం, అంటే ఆ ఒకే రకమైన నిష్పత్తిని మెయింటైన్ చేయలేకపోవటం అనేది వృషభంలో ఉంటే ఉంటుంది. అయితే ఇక్కడ మిథునంతో పోలిస్తే ఇది కొద్దిగా తక్కువ చెడు, కానీ నెక్స్ట్ వచ్చేది మిథునంలో మాత్రం ఎక్కువ చెడు.
అయ్యో అదేంటి?
చెప్తా,
ఇప్పుడు నా డౌట్ ఒకటి ఉంది సార్.
చెప్పండి.
<laughs> ఆధునిక పద్ధతుల్లో మరి రాహుకి అక్కడ ఉచ్చస్థితి కదా, కేతువుకి అది నీచ స్థితా మరి?
రైట్, అంతేగా.
అయిపోయా. <chuckles>
తర్వాత రెండోది ఏంటంటే ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు మిథునము కానీ ఇక్కడ కన్య కానీ ఈ రెండు బుధుడికి, అంటే మనం ఇక్కడ కుజుడితో సమానం అన్నాం. కుజుడికి అత్యంత శత్రువు బుధుడు,
ఆబ్వియస్ గా అక్కడ కూడా
అక్కడ కూడా అదే. కానీ ఇక్కడ మనం అదే ఇప్పుడు మనకి ఏంటంటే ఏదైతే మనం ఇవాళ ఏదైతే ఈ ఏమంటాం ఈ సబ్జెక్ట్ అనేది ఏదైతే ఉంటుందో ఎప్పుడు కూడా కొంత అప్డేట్ అవుతూ ఉండాలి అవసరం అని కూడా చెప్తూ ఉంటాం కదా.
అవును సార్.
మీరు కనుక పాత రోజుల్లో వాళ్ళని కానీ లేదా ఇప్పటికీ కూడా సంప్రదాయవాదులు ఎవరైతే ఉంటారో ఈ వైడూర్యాన్ని చిటికిన వేలుకి పెట్టిస్తారు. అది బండ బూతు.
<chuckles> పెట్టకూడదా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా పెట్టకూడదు.
ఎక్కడ పెట్టుకోవాలి మరి?
ఖచ్చితంగా చూపుడు వేలుకు పెట్టాలి లేదా ఉంగరం వేలుకు పెట్టాలి.
హుహు.
సో గురుడు ఆయనకి అత్యంత మిత్రుడు కాబట్టి చూపుడు వేలుకు పెట్టాలి
చిటికెన వేలు బుధుడికి సంబంధించిన వేలు.
కదా. బుధుడికి మరి అత్యంత శత్రు పాపి కదా.
ఆ! అప్పుడు భూతే సార్.
కానీ విడిగా ఏమో వాళ్ళు రాసే జాతకాల్లో కానీ, వాళ్ళు చెప్పే పంచాంగాల్లో కానీ, వాళ్ళు మాట్లాడే మాటల్లో కానీ బుధుడికి అత్యంత శత్రువు అని చెప్తున్నారు.
ఆ! అవును.
మరి వాళ్ళే తీసుకొచ్చి ఆ ఉంగరాన్ని చిటికిన వేలుకి ఎలా పెట్టిస్తున్నారు?
చిటికెన వేలు పె అవును. కుదరదు.
సో లాజిక్ లే ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అంటే రత్నశాస్త్రం అనేది వేరు, జ్యోతిష్యం అనేది వేరు. సో ఖచ్చితంగా జ్యోతిష్యంలో రత్నాలకి వీళ్ళు కనుక ప్రాధాన్యత ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రత్నాలు ఏ వేలుకైతే ఎక్కువ పనిచేస్తుంది అనేది కూడా వాళ్ళు గ్రహించాలి. అంటే ఇది కూడా మనం బుధుడికి చంద్రుడికి మిత్రత్వం లేదంటున్నాం, కానీ పాత రోజుల్లో ముత్యమందరూ దీనికే పెట్టిస్తారు.
అప్పుడు మాత్రమే చెప్పాలి. హ్మ్. ఆ! అవును. చిటికెన వేలుకి పట్టించారు.
అది మంచిది కాదు.
ఓహ్! అమ్మ బాబోయ్! ఎంత నిగూఢంగా ఉందో. రైట్, అప్డేట్ అవ్వాలి.
సో
Right sir. హ్మ్.
అంటే ఇప్పుడు ఇది ఒప్పుకున్నప్పుడు అది ఒప్పుకోవాలిగా.
Of course.
ఇప్పుడు బుధుడికి శత్రువు అనేది ఒప్పుకుంటున్నారు, అక్కడ ఎక్కడెక్కడ మనకి కాంట్రవర్సీ లేదు. మరి అది రైట్ అయినప్పుడు ఇది రైట్ అవ్వాలి కదా. వాళ్ళు ఆ మాత్రం బ్రెయిన్ ఇస్తే చాలు, కానీ అది ఆలోచించరు వాళ్ళు.
రైట్. హ్మ్.
సో అది కానీ మిథునంలో కేతు వల్ల ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
సాధారణంగా ఇది ఏంటంటే జంట రాశి, మిథునం అనేది జంట రాశి అంటే జంట కదా.
జంట దాని సింబల్.
సో ఖచ్చితంగా ఇక్కడ కేతు ఉన్నాడంటే ఆటోమేటిక్గా ఇక్కడ రాహు ఉంటాడు.
అవును.
సో భార్యాభర్తల రిలేషన్ సరిగ్గా సాగవు.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ఒకవేళ అక్రమ సంబంధం ఉంటే ఇక్కడ కేతు ఉంటాడు కాబట్టి ఏంటంటే ఎప్పుడు విడిపోవాలంటే అప్పుడు విడిపోవచ్చు, ఈజీ అవుతుంది.
హ్మ్. ఈజీ అయిపోతుంది.
అదే రాహు అయితే ఇక్కడ తేల్చడు పట్టన్న, ఇంకొన్నాళ్ళే ఇంకొన్నాళ్ళే అనిపిస్తుంది.
హ్మ్. <laughs> రైట్ సార్.
కానీ అలా కాదు, ఇక్కడ కేతు రై చెప్పాను కదా స్ట్రైట్ ఫార్వర్డ్. ఒక రకంగా ఇది ఆయన ఈ నిర్ణయం తీసుకుంటే ఇంకా ఆ నిర్ణయం అంతే, తెంచా అంటే తెంచడే అంతే.
తెంచేహే అంటాడు. తెంచే.
సో అది రైట్ పద్ధతి ఇది.
కరెక్ట్.
సో ఆ రకంగా కూడా భార్యాభర్తల రిలేషన్స్ అనేవి సరిగ్గా కా సాగవు. తర్వాత ఇది ఎప్పుడు కూడా మిథునం అనేది ఒకటి, కన్య అనేది ఒకటి, రెండు కూడా వ్యాపార క్షేత్రాలు. సో వాళ్ళు వ్యాపారాల్లో ఉంటే తరచూ ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది, ఫైనాన్షియల్గా లాస్ అవటం అనేది ఎక్కువ ఉంటుంది. కనుక మిథునుడికి మిథునం అనేది కేతుకి ఏమాత్రం సౌకర్యవంతమైన రాశి కాదు.
ఓకే.
సో అందుకని అక్కడ కూడా ఇబ్బంది ఉంటుంది.
రైట్. ఇక కర్కాటకం.
కర్కాటకం
కర్కాటకంలో కేతువు.
రైట్. ఇది కర్కాటకంలో కేతు అనేవి మిశ్రమ ఫలితాలు వస్తాయి.
మిశ్రమ. బెడ్ ఫిఫ్టీ ఫిఫ్టీ.
అంటే ఇక్కడ చంద్రుడు కేతువు కానీ చంద్రుడు రాహు కలిసినప్పుడు ఏంటంటే మానసిక స్థితి అనేది స్థిరమైనది కాదు. సో మెయిన్ భావోద్వేగాలు ఎక్కువ చూపించడానికి ఇందాక కూడా మనం చెప్పుకున్న కేతు అనేవాడికి కూడా ఎంతో కొంత కోపం అనేది ఉంది, కానీ ఆలోచన ఉంది అని చెప్పి. సో ఇక్కడ ఎప్పుడైతే చంద్రకేతువులు కలిసారో చంద్రుడి వల్ల మానసికంగా ఎప్పుడూ ఒకే రకమైన స్థితి లేకపోవటం, దానికి కేతువు తోడవటం అనేది.
తర్వాత రెండోదేంటంటే ఇలాంటి వాళ్ళు ఏదైనా సరే ఇంకా మిగతాది అంటే ఈ కర్కాటక రాశికి అధిపతి ఎవరైతే ఉంటాడో చంద్రుడు ఉంటాడు కదా! ఆ చంద్రుడు వీక్ అయి ఉండటం. తర్వాత వాళ్ళ యొక్క ఆయుష్ కారకుడు వీక్ అయి ఉండటం. అలాంటి టైంలో ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే సూసైడ్ అటెంప్ట్ చేయాలనుకుంటే కేతు వల్ల చేసేస్తారు.
అబ్బబ్బా!
రాహు అంటే ఏదైనా వాయిదా అయినా ఉంటదేమో.
<laughs> అవును.
ఆహ్, సో, ఇలా కాదు నేను ఇప్పుడు ఉరేసుకోవాలంటే ఉరేసుకోవటమే ఇంకా.
అలా లేదు. అబ్బబ్బా!
సో, డేంజర్ అక్కడ అలాంటి చోట్ల. సో, అందుకని ఇక్కడ మనసు మీద చూపించే నష్టం అనేది ఎక్కువుంటుంది. ఆర్థిక స్థితిగతుల మీద అంత నష్టం ఉండదు. సో, మనసు రీత్యా వచ్చే ఇబ్బందులన్నిటిని కూడా కర్కాటకంలో ఉన్నప్పుడు ఉంటాయి. సో, అందుకని ఇది కరెక్ట్ కాదు.
అక్కడ నెగటివ్.
హ్మ్. మిశ్రమ ఫలితాలన్నది అందుకని. ఆ రకంగానే నెగెటివ్. మిగతావి పర్వాలా ఆర్థిక విషయాలకు గాని, భార్యాభర్తల రిలేషన్స్ గాని అంత చెడేం కాదు. సో, ఇక్కడ సింహం.
సింహంలో కేతువు ఇప్పుడు గోచారంలో కూడా అక్కడే ఉన్నారు ఆయన.
రైట్. సింహంలో కేతు మంచిదే.
అమ్మయ్యా, మంచి మాట చెప్పారు.
సో, రవి కేతువులకి శత్రుత్వాన్ని పెట్టలేదు.
ఎందువల్ల?
సో, అందుకని జనరల్‌గా బాగానే ఉండటం అనేది జరుగుతుంది. తర్వాత రెండోదేంటంటే ఎప్పుడైనా సరే తన యొక్క రాశి నుంచి అది అష్టమ రాశి గాని, అంటే తను ఊర్చ పొందే రాశి నుంచి అది ఎప్పుడు కూడా అష్టమం అవ్వకూడదు. సో, మనం వృశ్చికం నుంచి చూసినా అది అష్టమం అవ్వదు. ధనుస్సు నుంచి చూసుకున్నా కూడా అది అష్టమం అవ్వదు. అంటే ధనుస్సుకైతే నవమం అవుతుంది. ఇదైతే రాజ్యస్థానం అవుతుంది. సో, అందుకని మంచి ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. సో, చెడ్డ ఫలితాలు ఏదైనా చిన్నవి ఏదైనా ఉంటే కొంతవరకు నాన్నగారు యొక్క రిలేషన్స్ మీద కొంతవరకు ఉంటాయి. అంటే అదే టైంలో తాత్కాలికంగా తండ్రి, కొడుకు వాళ్ళకి లేదా కూతురు అలా ఆహ్, దూరం అవ్వటం, తాత్కాలికంగా విరోధాలు రావటం.
దూరం అవ్వడం,
సో, ఆ రకంగా లేదా నాన్నగారు ఇప్పుడు మనం చిన్న వయసు అనుకోండి, వీళ్ళు కొన్నాళ్ళు హాస్టల్‌లో ఉండటం తండ్రికి దూరంగా అనుకోండి. సో, అలా ఏదైనా సరే తండ్రితో ఉండే చోట ఎక్కడొక్కడ చిన్న వ్యతిరేక ఫలితాలుంటాయి.
డిస్టర్బెన్స్ ఉంటుంది. అక్కడ ఆయన సొంత నక్షత్రం ఉంటుంది, రవి నక్షత్రం ఉంటుంది, శుక్ర నక్షత్రం ఉంటుంది.
అదే మఖ నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలుంటాయి. తర్వాత ఉత్తరా నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలుంటాయి. మనం ఇందాక మొదట్లోనే చెప్పుకున్నాం ఇక్కడ ఏదైనా సరే శుక్రుడి నక్షత్రంలో ఉంటే కొంత ఆర్థిక నష్టాలే కాకుండా ప్రేమ నష్టాలని కూడా చెప్పాం.
పుబ్బాలో ఉంటే ఉంటాయి, మిగతా
అంటే ఇదే సింహరాశి వాళ్ళు ప్రేమలో పడితే అక్కడ పొరపాటున ఈ కేతు అనేవాడు పుబ్బలో ఉంటే విడిపోయే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఎక్కువ లేదు.
సో, అక్కడ
మఖ ఉత్తరలో ఉన్నారంటే ప్రాబ్లం లేదు,
వాళ్ళది మఖ అనేది ఆయన ఎలాగో సొంత నక్షత్రం.
సొంత నక్షత్రం.
రవి అనేది మిత్ర నక్షత్రం ఉత్తర. సో, అందుకని అది కూడా మంచి ఫలితాలు రావడానికైతే ఉంటుంది. కనుక సింహంలో కేతువు కూడా ఇబ్బంది కాదు.
మంచి ఫలితం.
మంచి ఫలితాలుంటాయి.
రైట్. ఇక కన్యలో కేతువు.
సో, కన్య అనేది కేతు ఇబ్బంది మనం ఇందాకే చెప్పుకున్నాం.
అవును.
మిథునంలో కేతు ఉన్నా, కన్యలో కేతు ఉన్నా కూడా ఇది మైనస్ ఎక్కువ. సో, ఇక్కడ మైనస్ ఏ విధంగా ఉంటుంది అంటే గనక సాధారణంగా ఇది కూడా సేమ్ అక్కడ సప్తమంలో రాహు ఉంటాడు కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా సరే గురు రాహులు ఇద్దరు కలవటం అనేది గురుచండాల యోగంగా కూడా మనం గతంలో చెప్పి ఉన్నాం. సో, అందుకని ఖచ్చితంగా వీళ్ళకేంటంటే ఇతరులకు మంచి చేసినా కూడా గుర్తింపు గౌరవాలు పొందలేకపోవటం, భార్యాభర్తల రిలేషన్స్ కొంత సరిగ్గా సాగలేకపోవటం, తర్వాత అనారోగ్యాలు కూడా అంటే మెదడుకి సంబంధించినవి కానీ, కడుపుకు సంబంధించినవి గాని, ఇలాంటివి ఏదైనా సరే కొంతవరకు ఇబ్బంది పడటం.
ఉమ్. ఉమ్.
అదే కేతు దశ కూడా వాళ్ళకి నడుస్తుందనుకోండి జాతకంలో, ఖచ్చితంగా ఒక సర్జరీ అనేది అయితే గ్యారంటీగా అవసరం పడుతుంది.
ఉమ్. ఉమ్.
సో, శస్త్రచికిత్స అనేది సాధారణంగా ఎప్పుడైనా సరే కుజు కుజ దశ నడుస్తున్నప్పుడు గాని, కేతు దశ నడుస్తున్నప్పుడు గాని ఖచ్చితంగా ఏదైనా సరే శస్త్రచికిత్స జరిగే అవకాశాలు కూడా ఎక్కువుంటాయి.
ఉమ్. ఓకే, ఆ దశ నడుస్తున్నప్పుడు గోచారంలో ఒక
అప్పుడు ఇంకొద్దిగా ఎక్కువ. సరే గోచారం అనేది మనకేదైనా సరే అకే అశ్విని నక్షత్రం ఉన్న రోజు, మకా నక్షత్రం ఉన్న రోజు, మూల నక్షత్రం ఉండే రోజు మనం మామూలుగా గ్రహస్థితి తీసుకుంటే ఆ రోజు కేతు దశ అనేది ఉంటుంది కాబట్టి ఒక్కోసారి కోయిన్సిడెన్స్‌గా అలా కలవచ్చు.
కలవచ్చు. ఓకే,
రైట్. అయితే ఈ తర్వాత తులలో కేతు.
అసలే శుక్రుడితో <laughs> ప్రేమ విఫలమయ్యే పరిస్థితి ఉంటున్నాడు ఇది శుక్ర రాశిలో.
హ్మ్. రైట్. తులలో కేతు పర్వాలేదు.
వృషభంలో ఎలాగో పర్వాలేదు, అదే తులలో
ఇది కూడా పర్వాలేదు. ఎటొచ్చి ప్రేమకి కొంతవరకు ఇబ్బంది రావటం అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇందులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ సినీ రంగంలో ఉన్న వారికి ఇది బ్యాడ్ అవుతది.
ఓ
అవకాశాలు సరిగ్గా రాలేకపోవటం.
రావా?
తర్వాత మీడియా రంగం అనేది గాని, సినిమా రంగం గాని దానికి మటుకు వ్యతిరేకం. సో, అదే ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉంటే రాణింపు ఉంటది. కానీ ఇలాంటి కళారంగ వృత్తుల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా రాణింపు అనేది ఉండదు. ఆ అవకాశాలు వచ్చినట్టే వచ్చి ఆగిపోతూ ఉంటాయి. సో, ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు మనసు పెట్టి తీసిన సినిమాలు హిట్ కాలేకపోవటం అలాగా. సో, ఇది ఆ రకంగా మాత్రం వ్యతిరేకం. మిగతా విషయాలకి సానుకూలం.
రైట్,
ఇక వృశ్చికం వచ్చేప్పటికి ఇది ఇందాక మనం ఊచగా చెప్పుకున్నాము. తర్వాత కుజుడును మరి కేతువు సములని చెప్పుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మంచి ఫలితాలు రావటం అనేది ధైర్య సాహసాలతో జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని అధిగమించడం.
మంచి ఫలితం
అంటే కొంతమందికి ఏంటంటే పడుతున్నా కూడా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గదు.
అంతే.
అంటే వాళ్ళు ధైర్యంగా పోరాడతారు. నాకు ఇవాళ కాకపోతే రేపు మంచి రోజు వస్తుంది అనేది ఉంటుంది వాళ్ళకి. ఒక రకమైన పాజిటివ్ థింకింగ్‌తో ముందుకెళ్ళటం అనేది వృశ్చికంలో కేతు ఉన్నప్పుడు సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ వృశ్చికంలో కేతు ఉన్నప్పుడు వచ్చే ఇబ్బంది ఏంటంటే ఖచ్చితంగా ఈ అంతరేంద్రియాలకు సంబంధించిన విషయాల్లో ఏదో రకమైన సమస్య అనేది ఉంటుంది. అంటే ఆడవాళ్ళకైతే గనక ఋతుక్రమం సరిగ్గా సాగకపోవటం, మగవాళ్ళకైతే గనక యూరినరీ ఇన్ఫెక్షన్స్ గానీ, ఇతరత్ర గానీ, అక్కడ వృశ్చికంలో కేతు ఏంటంటే అంతరేంద్రియాలు ఒక్కదాని మీదే ప్రభావం ఉంటది. సో, మిగతా అన్ని విషయాల్లో కూడా సానుకూలత అనేది ఎక్కువ ఉంటది.
రైట్.
సో, ఇది కూడా మంచిదే.
ఇక ధనస్సు
ఇక అంటే ఇక్కడ వ- వృశ్చికం ఊచ అని చెప్పినప్పటికీ కూడా నేను ధనస్సుకి ఎక్కువ మార్కులేస్తాను.
ఆఫ్ ఆఫ్ కోర్స్ ఇందాక మీరు మోడర్న్ ఆస్ట్రాలజీ అయితే ధనస్సులోనే వచ్చా అన్నారు కదా.
రైట్. తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ మనకేంటంటే కేతువుకి మరింత ఆలోచనా శక్తి వస్తుంది. ఎందుకంటే జా ఇక్కడ మనకేంటంటే ఎంతో కొంత కుజుడు ఇంపాక్ట్ అనేది కూడా వృశ్చిక రాశిలో ఉంటది.
కోపానికి ఒకంత కోపం
ఆల్రెడీ ఈయనకి కూడా ఎంతో కొంత కోపం ఉంది, కానీ ఆలోచన ఉందన్నాం.
ఇక్కడ
కానీ ఇక్కడ ఆలోచనతో పాటు ఒక మెచ్యూరిటీ, గురువుకి సంబంధించిన రాశిలో ఉంటాడు.
ధర్మం గురువుకి సంబంధించిన రాశి.
గురుడికి అత్యంత మిత్రుడిగా మనం చెప్పటం అనేది కూడా జరుగుతుంది జాతకాల్లో. సో, అందుకని గురుకేతుల కాంబినేషన్ కాబట్టి ఈ ధార్మిక నిష్ఠ అనేది వృశ్చికంతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఉంటుంది ఆ శక్తి అనేది.
బ్యూటిఫుల్.
అంటే మనం తప్పు చేయకూడదు అనుకుంటే తప్పు చేయకూడని స్థితి అనేది వీళ్ళకుంటది. సో, ఎంతో కొంత వాళ్ళ యొక్క అంటే మనం ఏమన్నా ఒక్కోసారి తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా సరే ఒక అబద్ధం ఆడాల్సిన పరిస్థితి ఉండొచ్చు. లేదా చిన్న చిన్న మోసాలు చేయాల్సిన అవసరం అంటే మనం చేసే డిపార్ట్‌మెంట్‌లు బట్టి అవసరం ఉండొచ్చు. కానీ ఇది ఖచ్చితంగా ఏంటంటే ఆత్మ విశ్లేషణ అనేది ఇక్కడ ఎక్కువ ఉంటది. అయ్యో! నేను అనవసరంగా తప్పు చేశాను. దీనికి ఏదైనా సరే సర్దిద్దుకోవాలి అనేది. సో, ఆ రకమైన చింతన. అంటే ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. నా ఫ్రెండ్ మంచి ఒక సబ్ రిజిస్టర్‌లో ఉండేవాడు. అయితే ఆయన ఏంటంటే వద్దనుకున్నా కూడా సాయంకాలం అయ్యేప్పటికి ఆటోమేటిక్‌గా లంచం వచ్చేస్తుంది వాళ్ళ చేతికి. అది కింద నుంచి పైదాకా అలా వెళ్తూ ఉంటది.
లంచం
లంచం అనేది. సో, అదేంటంటే ఒక్కోసారి మనం ఇష్టం లేకపోయినా కొన్ని సార్లు తీసుకోవాలి.
యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది.
అప్పుడు ఆయన చేసేవాడు ఆ డబ్ ధనాన్ని తీసుకొని కూడా మళ్ళీ పేద పిల్లలకి చదువులు చదివించడం.
ఇచ్చేసేవారు. ఆహా, ఇది బాగుంది సార్.
హ్మ్. అలా చేసేవాడు. మరి త ఎలా మనం వద్దని మడికొట్టుకుంటే అవ్వదు.
అవును,
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని
తీసుకుని అది మంచి కార్యక్రమాలకు ఉపయోగపడ్డం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇలాంటి వాళ్ళు అలాగే ఉంటారు,
అలా ఆ రకమైన కాంబినేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా విచక్షణ ఉంటుంది,
ఆ ధర్మ చింతన అనేది ఖచ్చితంగా ఉంటది. సో, అలా ఒక్కొక్క రంగంలో ఒక్కోసారి కొన్ని కొన్ని సార్లు తప్పు ఉంటాయి.
తప్పవు. అవును,
సరే ఇప్పుడు మనకేంటంటే అది ఆ పాప భీతి పెరుగుతున్న కొద్దీ ఆ అవినీతి అనేది కూడా తగ్గుతూ రావచ్చు. అది వేరే విషయం. కానీ ఒకడి ఒకాయన అనుభవం అది.
Right sir. మకరంలో కేతు, శని, శని రాశిలో కేతువు.
మకరం కేతువు. శని రాశిలో కేతువు కూడా పర్వాలేదు మంచి ఫలితాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ కాకపోతే ఇబ్బంది ఏంటంటే మకరం శని కేతువుల కాంబినేషన్‌లో ఏంటంటే కొద్దిగా శని సరైన రీతిలో లేకపోతే మూర్ఖత్వం పాలు మరింత పెరగడానికి ఉంటది. అంటే ఏమవుతుందంటే గనక మనం కొండని కదపలేమని తెలిసినా కూడా ఆ కొండ పట్టుకుని వేలాడుతూనే జీవితం అంతా సరిపోతుంది.
అరే అరే, ఆ మూర్ఖత్వం పనికిరాదు.
అది మూర్ఖత్వం కదా! సో, అది పనికిరాదు. అలాంటి ఆహ్, అసాధ్యమైన పనులకు పూనుకొని భంగపడటం అనేది జరుగుతుంది. ఒకవేళ కే శని అక్కడ కరెక్ట్ ప్లేస్‌లో లేకపోతే. ఇతరత్ర మటుకు మంచిదే. మకరంలో కేతు కూడా బావుంటది. అంటే ఇంక వరుసగా తర్వాత మూడు రాశులు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి.
మంచి. కుంభంలో కేతువు
కుంభంలో కేతు ఏంటంటే ఒక్కటే బాధ. ఏమంటాం వైవాహిక దాంపత్య జీవితం. దాంపత్య జీవితంలో పెద్దగా సుఖముండదు. అలాగని విడిపోవటం అనేది ఉండకపోయినా గానీ అలా నడుస్తూ ఉంటది అంతే.
ఏదో అలా
బయటికి బానే కనిపిస్తారు. కానీ అంతర్లీనంగా అంత సుఖపడరు. ఏదో భార్య ఊ అంటే ఊ అంటాం. ఆ అంటే ఆ అంటాం. అంతే. లేదా భర్త ఊ అంటే ఊ అంటాం. అంతే తప్ప అంత చక్కగా ఒక మంచి అట్మాస్ఫియర్ అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ కుంభంలో కేతు ఉన్నప్పుడు ఏమవుతుందంటే భర్త యొక్క అభిరుచులకి లేదా జీవిత భాగస్వామి అనుకోండి. ఈ జీవిత భాగస్వామి యొక్క ఏవైతే అభిరుచులు ఉంటాయో పూర్తి విరుద్ధంగా వాళ్ళు అలాంటి భాగస్వామి దొరుకుతాడు. అంటే నాకు పాటలు పాడటం బాగా ఇష్టమైతే పాటలు చెవి మూసుకునే వాళ్ళు దొరుకుతారు.
అబ్బా, ఇబ్బంది అవుతుంది
సో, అందుకని ఆ రకంగా బ్యాలెన్స్ అనేది కుదరదు. కానీ మిగతా వాటన్నిటికీ మంచిది. తర్వాత మోక్షం రావడానికి కూడా ఎంతో కొంత కుంభం వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కుంభం అంటే శని అనేది మనకు తెలుసు. శని ఎప్పుడు కూడా ఫిల్టర్ చేసే మంచి చేయటం అనేది ఉంటుంది. ఆల్రెడీ కేతువు కూడా మనకి మోక్షానికి లేదా ధార్మిక బుద్ధికి కూడా ఈయన ఉంటాడు కాబట్టి పొరపాటున కేతు వేల్లోకి వస్తే, అంటే మేమేమంటామంటే కేపీలో, కేపీ మదర్‌లో.
వాళ్ళకి. మే
సో, ఇక్కడ పూర్వభద్ర నాలుగులో ఉన్నాడు అనుకోండి కేతు. అంటే ఇక్కడ ఉండడానికి ఆహ్, పూర్వభద్ర ఉంది. కానీ అక్కడ పూర్వభద్ర ఉంటుంది నాలుగో పాదం. అక్కడ కానీ ఎవరు ఉండరు. అప్పుడు వ్యయానికి కూడా ఈయనే ఉంటాడు మా లెక్క ప్రకారం.
ఓ ఓకే.
సో, అలాంటి కాంబినేషన్స్‌లో ఒక్కోసారి మనకి మోక్షం రావడానికి అవకాశం ఉంటుంది.
ఓ రైట్ సార్.
రైట్.
ఇక మీనంలో కేతు
ఇది మంచిది. గురుడు రాశి కదా! సో, ఇక్కడ కేతు గుడ్. సో, ఇక్కడ ఏ విధంగా అంటే ఇక్కడ కూడా ఖచ్చితంగా ధర్మ మార్గం అనేది ఎక్కువ అవలంబించడానికి ఉంటుంది. భగవత్ చింతన ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే కేతువు, గురుడు, శని ముగ్గురు కూడా చాలా బలంగా ఉంటే ఖచ్చితంగా మంచి గుళ్ళు కట్టడం, లేదా గుళ్ళకి ఏదైనా సరే సాయం చేయటం అనేది, లేదా వాటిలో కీలకమైన పదవులు అధిరోహించడం.
సహాయం ఓ
సో, ఖచ్చితంగా దాన ధర్మాలు చేయటం అనేది కూడా. సో, ఖచ్చితంగా ఇలాంటివి ఉంటాయి. తర్వాత వాళ్ళ జీవితంలో ఏదైనా సంపదలు పోగొట్టుకున్నా కూడా అలాంటి భగవంతుడి కోసం వినియోగించే కోల్పోవటం అనేది కూడా జరగచ్చు.
రైట్.
సో, ఆ రకంగా మాత్రం ఉంటుంది. ఇది కూడా అందుకని ఎక్కువ శాతం అక్కడ కూడా మీనరాశికి కూడా మంచి ఫలితాలని మనం చెప్పవలసి ఉంటుంది.
కేతు మరి మంచి రిజల్ట్స్ ఇవ్వాలి అంటే ఎటువంటి రెమెడీస్ చెప్తారు సార్ మీరు మీ క్లయింట్స్ కి?
అంటే కేతు అనేది ఇప్పుడు కూడా మనకి మొదటి నుంచి అందరికీ తెలిసిందే, వినాయకుడిని ఆరాధించడం అనేది. అయితే ఎప్పుడైనా సరే ఇక్కడ మనకి పొరపాటున మీకంటే మిథునము, కన్య అనేది ఏదైనా మీకు తెలిసి ఉంటే, అంటే మీ జాతకాల్లో ఇక్కడ ఉన్నారనుకుంటే మాత్రం బుధవారం పూజించండి.
వినాయకుడు
మిగతా అప్పుడు మాత్రం మంగళవారమే పూజించండి. మీకు తెలియకపోతే అందరికీ పనికొచ్చేది మంగళవారం.
మంగళవారం ఆంజనేయుడిని పూజించమంటారా?
వి- వినాయకుడే.
వినాయకుడేనా? ఓకే
మంగళ బుధవారాలు రెండు కూడా మనం వినాయకుడిని పూజించడం అనేది ఆచారం ఉంది.
ఓకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు తెలిస్తే నేను చెప్పేది. మీకు రాశిలో నాకు మిథునంలో ఉన్నాడండి, నాకు రాశిలో కన్యలో ఉన్నాడండి అంటే మాత్రం అప్పుడు మీరు బుధవారం పూజించండి.
ఓకే.
మాకు అలా ఏం తెలియదు అనుకుంటే కనుక అందరూ కామన్గా మంగళవారం పూజించండి.
వినాయకుడిని పూజించండి ఖచ్చితంగా.
ఆ, ఖచ్చితంగా వినాయకుడికి చదివి చదివేది ఏదైనా సరే ముఖ్యంగా ఏంటంటే కనుక మన శంకరాచార్యులు వారు రచించిన పంచరత్నం ఉంటుంది, ముదాకరత్న మోదకం సదా విముక్తి సాధకం అని చెప్పి. అది చాలా అద్భుతమైన పద్యాలు ఉంటాయి ఐదు. ఆ ఐదు శ్లోకాలు నిత్యం చదువుకున్నట్టయితే కనుక చాలా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
కేతు అనుగ్రహం
తర్వాత అవకాశం ఉంటే ఎప్పుడైనా సరే అందుబాటులో ఏదైనా సరే గుర్రాలని పోషించడం అనేది, అంటే ఉలవలు నానేసి నీళ్ళు గుర్రాలకి వేయటం అనేది కూడా అలా చేసుకోవచ్చు.
గుర్రాలకి
ఇవి కూడా ఏమీ తెలియదు అనుకుంటే కనుక చాలా చక్కటి రెమెడీ ఏంటంటే కనుక ఒక నల్ల గుడ్డలో కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టేసి ఏదైనా సరే పారే నీటిలో ఒక మంగళవారం వదిలేయటం. అలా కనీసం సంవత్సరంలో ఒక రెండు సార్లు, అలా ఒక మూడు సంవత్సరాలు చేయాలి.
జస్ట్ అలా వదిలేయమంటారా? దిష్టి తీసేసుకుని వదిలేయమంటారా?
అంతే అసలు జస్ట్.
అక్కర్లేదు.
జస్ట్ అలా వదిలేయండి.
అలా చేతిలో పెట్టి అలా వదిలేయటం అంతే.
మీ చేత్తో మీరు వదిలేయండి, జీవనదిలో వదిలేయండి.
అంతే. అలా అది అలా చేయాలి. చేసినట్టయితే ఖచ్చితంగా కేతు యొక్క ఇంపాక్ట్ అనేది రావడం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇంపాక్ట్ మంచి రిజల్ట్స్ రావడం అనేది ఆస్కారం ఉంటుంది. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.